హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands, Jangaon. ఈరోజు మనకు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే అండి ఇది. జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవే వయా హుస్నాబాద్. ఈ డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకి ఆనుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు 10 గుంటల సైట్ ఇది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉంది. సైట్ కూడా స్క్వేర్లో వస్తుందండి. చుట్టూ కడిలేసి ఉంది కదా, చుట్టూ కడీలు, కడీల మధ్యలో సైటు. మనకు రోడ్ సెంటర్ నుంచి అక్కడ దాకా సెట్ బ్యాక్ ఇచ్చారండి ఇది. రెడ్ సాయిల్లో ఉంది, రోడ్కు లెవెల్లో ఉంది, డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకి ఉంది, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది. విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుంది, మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. మనకు చుట్టూ కడిలో ఇలాంటి హైవేకి, కొత్తగా పడుతున్న హైవేకి ఒక 5 గుంటలు 10 గుంటలు కావాలి, చిన్నగా ఫామ్ హౌస్ పర్పస్ అయినా పర్లేదు, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి అయినా పర్లేదు, మనకు కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి చిన్న చిన్న సైట్లు రేర్గా వస్తుంటాయండి మనకు. డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే 100 ఫీట్ రోడ్ ఇది. ఈ 100 ఫీట్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఎప్పుడు ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి ఒకసారి బస్సు వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్. మనకు సైట్ వచ్చేసి ఇదండి. రైతు చెప్తున్న ధర గుంటకు 2 లక్షలు, మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది.